Welcome to my channel heytrader Telugu. ఈరోజు డైలీ మార్కెట్ అనాలిసిస్ విషయానికి వస్తే, ఈరోజు అయితే మార్కెట్స్ అనేవి ఫ్లాట్గా అయితే క్లోజ్ అవ్వడం చూసాం. అండ్ Gap Up ఓపెన్ అయినా సరే ఫ్లాట్గా అయితే క్లోజ్ అయ్యాయి మార్కెట్ అయితే. దీనికి రీజన్స్ ఈ వీడియోలో మాట్లాడుకుంటూ మనకి అత్యంత ఇంపార్టెంట్ ఫ్యూచర్గా మార్కెట్ అనేది ఎట్లా మూవ్ అవ్వబోతుంది. స్టాక్స్ విషయానికి వస్తే I C I C I bank, H D F C bank, finance stocks అన్ని కదిలించాయి. అండ్ ఇన్ఫోసిస్, హిందుస్థాన్ యూనిలివర్, ఎల్ఎన్టీ, ఈ I C I C I bank, H D F C bank, L and T, Reliance ఇవన్నీ వరుసగా టూ త్రీ డేస్గా పాజిటివ్లో అయితే క్లోజ్ అవుతున్నాయి ఈ స్టాక్స్ అయితే. ఇంకా ఈ రోజు అయితే లాస్లో మార్కెట్ని తీసుకెళ్ళింది అయితే ఈ Reliance stock, S B I, Maruti Suzuki, auto sector అయితే అంత బాగాలేదు. సో సెక్టర్ వైజ్ చూస్తే మనము ఈ రోజు అయితే ఫినాన్షియల్ సర్వీసెస్ అనేది మార్కెట్ని అయితే మూవ్ చేయడం అయితే జరిగింది పాజిటివ్గా అయితే. సో ఈరోజు నెగిటివ్గా అయితే oil and gas sector, automobile sector, consumer services sector అనేది నెగిటివ్లో ఉంది. ఈ రోజు కనుక చూస్తే ఎఫ్ఐఐ బయింగ్ వచ్చేసి అసలు టూ థౌసండ్ క్రోర్స్ సెల్లింగ్ అయితే చేశారు నెట్గా. సో నిన్నైతే ఫోర్ థౌసండ్ క్రోర్స్ పైగా ఇన్వెస్ట్ చేశారు, దగ్గర nearly five thousand crores. But ఈరోజు ఇంతగా సెల్లింగ్ చేయడానికి కారణం ఏంటో అంటే సెన్సెక్స్ ఎక్స్పైరీ ఈ రోజు. ఎందుకంటే నిన్న ఆల్రెడీ మార్కెట్ అనేది ఒక లెవెల్కి అయితే రీచ్ అయిపోయింది. మనం కనుక చూస్తే నిఫ్టీ ఆల్రెడీ ఒక లెవెల్కి అయితే రీచ్ అయింది నిన్న. సో నిఫ్టీ ఆల్రెడీ ఒక level twenty six thousand twenty six thousand ideal లెవెల్ని ఆల్ టైమ్ హైని టచ్ అవ్వడం వల్ల మార్కెట్ అనేది సో అందరూ సెల్ ఆఫ్ అయితే చేయడం అయితే చేస్తున్నారు. ఎఫ్ఐఐస్ కూడా బయింగ్ అయితే చేయట్లేదు. నిన్న ఈ త్రీ హండ్రెడ్ పాయింట్స్ మూవ్ వచ్చిన దానివల్ల ఈ రోజు అయితే మార్కెట్స్ కూల్ ఆఫ్ అయ్యాయి అని అనిపించింది మన అనాలిసిస్ ప్రకారం. అండ్ ఈ రోజు అయితే మన యుఎస్ మార్కెట్స్ అయితే హాలిడే ఈ రోజు. సో అంతగా మన ఇండెక్స్ని అంతగా ఎఫెక్ట్ చేయలేదు. ఈరోజు అయితే ఫ్లాట్గా క్లోజ్ అయింది. మనం కనుక చూస్తే ఆల్రెడీ నిన్న మొన్న నిన్న చూస్తే ఈ యుఎస్ మార్కెట్స్ అనేవి ఫ్లాట్గా అయితే క్లోజ్ అయ్యాయి. నియర్లీ వన్ పర్సెంట్ దగ్గరగా క్లోజ్ అయ్యాయి. ఈ డాక్స్ ఇండెక్స్ ఫ్లాట్గా క్లోజ్ అయింది ఈ రోజు అయితే ఈ రోజు ఈ రోజు అయితే. సో ఏషియన్ మార్కెట్స్ కూడా ఫ్లాట్గా అయితే క్లోజ్ అవడం అయితే చూస్తున్నాం గ్లోబల్ మార్కెట్స్గా. సో ఇదైతే stock market హాలిడే ఈ రోజు. రేపు మార్కెట్స్ అనేవి ఎట్లా ఉంటాయి యూఎస్ మార్కెట్ పైన డిపెండ్ అవుతుంది కొంచెం. అండ్ నిఫ్టీ విషయానికి వస్తే నిఫ్టీకి ఇంపార్టెంట్ రెసిస్టెన్స్ లెవెల్ అయినా ఆల్రెడీ ట్వంటీ సిక్స్ థౌసండ్ cross అయ్యి క్లోజ్ అయింది. నెక్స్ట్ ఆల్రెడీ సపోర్ట్ లెవెల్స్ ఏంటంటే ఈ ఓపెన్ ఇంట్రెస్ట్ అనేది nearly twenty six thousand three hundred దగ్గర చాలా ఎక్కువ ఉంది ఓపెన్ ఇంట్రెస్ట్ అనేది. And twenty six thousand one hundred అనేది మెయిన్ సపోర్ట్ లెవెల్ అనుకోవచ్చు. ఇన్స్టెంట్గా సపోర్ట్ లెవెల్ కావాలంటే twenty six thousand two hundred నిఫ్టీకి రేపు. సో మనం రేపు కనుక మాట్లాడుకుంటే నిఫ్టీకి twenty six thousand three hundred అనేది ఐడియల్ రెసిస్టెన్స్ లెవెల్. ఈ లెవెల్ వరకు వెళ్ళి మార్కెట్ అయితే రిటర్న్ అయ్యి బ్యాక్ అయ్యే ఛాన్సెస్ అయితే ఎక్కువ ఉన్నాయి. మనం సపోర్ట్ లెవెల్ కనుక చూస్తే రేపటికైతే twenty six thousand two hundred immediate support level అవుతుంది. నెక్స్ట్ సపోర్ట్ లెవెల్ కావాలంటే twenty six thousand one hundred దగ్గర ఎక్కువ ఓపెన్ ఇంట్రెస్ట్ అయితే ఉంది, ఎక్కువ మంది హోల్డ్ చేస్తున్నారు ఆప్షన్స్ని. సో ఇది ఇమీడియట్ సపోర్ట్ లెవెల్ అవ్వచ్చు నెక్స్ట్గా.
సో మనం కనుక చూస్తే మార్కెట్ ఐడియల్గా ఈ twenty seven twenty six thousand two hundred దగ్గర అయితే క్లోజ్ అవ్వడం చూసాం ఈరోజు. అంత స్ట్రాంగ్గా అయితే కనిపించలేదు ఈరోజు. నిన్న స్ట్రాంగ్ మూవ్ వచ్చింది కాబట్టి ఈరోజు కూల్ ఆఫ్ అయింది. మేబీ రేపు కన్సాలిడేట్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉంటాయి ఎక్కువగా, ఎందుకంటే ఆల్రెడీ ఒక మూమెంట్ ఇచ్చింది and all time high draw all time హైలో ట్రేడ్ అవుతుంది కాబట్టి. సో ఇక Bank Nifty విషయం విషయానికి వస్తే Bank Nifty అయితే అవుట్ పర్ఫామ్ చేసింది. ఎందుకంటే మనం ఆల్రెడీ గెస్ చేసాం ఈ లెవెల్ నుంచి ఏంటంటే సిక్స్టీ థౌసండ్ వరకు వెళ్తుంది ఖచ్చితంగా ఈ మంత్ ఎండ్ లోపు అని. So already three hundred points already fifty nine thousand seven ninety seven దగ్గర ఉంది, నియర్లీ టూ హండ్రెడ్ పాయింట్స్ తక్కువ ఉంది అంతే. సో రేపటికి ఇంపార్టెంట్ రెసిస్టెన్స్ లెవెల్స్ ఏంటంటే బ్యాంక్ నిఫ్టీకి బ్యాంక్ నిఫ్టీకి అత్యధికంగా మూవ్ చేయడానికి కారణం ఏంటంటే హెచ్డిఎఫ్సి బ్యాంక్, ఐసిఐసిఐ బ్యాంక్ అనేవి పర్ఫామ్ చేస్తున్నాయి ఒక త్రీ ఫోర్ డేస్గా. సో బ్యాంక్ నిఫ్టీలో మూవ్మెంట్ వచ్చింది. మన నిఫ్టీ పడుతున్నా సరే బ్యాంక్ నిఫ్టీలో అయితే మూవ్మెంట్ రావడం అయితే జరిగింది. రేపటికి ఇంపార్టెంట్ లెవెల్ ఏంటంటే ఈ fifty nine thousand eight hundred యాభై తొమ్మిది వేల ఎనిమిది వందలు అనేది ఇంపార్టెంట్ లెవెల్గా యాక్ట్ అవుతుంది. ఎందుకంటే ఈ level all time highs touch అయ్యి బౌన్స్ బ్యాక్ అయ్యే ఛాన్సెస్ అయితే రేపు ఎక్కువ ఉంటాయి. రేంజ్ రేంజ్ బౌండ్లో కూడా ఉండడానికి మార్కెట్కి అయితే ఛాన్సెస్ అయితే రేపు చాలా ఎక్కువ ఉన్నాయి. ఇక సపోర్ట్ లెవెల్ చూస్తే ఇమీడియట్ సపోర్ట్ లెవెల్ అయితే fifty nine thousand six hundred అయితే ఉంది, టూ హండ్రెడ్ పాయింట్స్ కింద. సో దీన్ని బట్టి మీ ట్రేడ్ని ప్లాన్ చేసుకుంటారు. రేపు fifty nine thousand eight hundred, fifty nine thousand six hundred కానీ బ్రేక్ అయితే ఫర్దర్గా fifty nine thousand five hundred అనేది ఇమీడియట్ సపోర్ట్ లెవెల్ అయితే అవుతుంది బ్యాంక్ నిఫ్టీకి. సో ఇక సెన్సెక్స్ విషయానికి వస్తే సెన్సెక్స్ అయితే సెన్సెక్స్ అయితే స్ట్రాంగ్గా మన ఒక లెవెల్ని బ్రేక్ చేసి అయితే క్లోజ్ అయింది. పైన eighty five thousand seven hundred లెవెల్ని అయితే బ్రేక్ చేసి ఈరోజు అయితే క్లోజ్ అవడం అయితే చూస్తున్నాం. So eighty five thousand seven hundred break అయ్యి క్లోజ్ అయింది కాబట్టి రేపు అప్ సైడ్ ఏమైనా మూవ్మెంట్ ఉందా చూడాలి. రేపు కానీ అప్ సైడ్ కానీ మూవ్మెంట్ ఉంటే అది ఎయిటీ ఎయిటీ సిక్స్ థౌసండ్ వరకు అయితే వెళ్ళి రిటర్న్ బ్యాక్ అవ్వచ్చు. మళ్ళీ కన్సోలిడేషన్లో అయితే మార్కెట్లో ఉండొచ్చు. మేబీ ఎఫ్ఐఐస్ రేపు కానీ బయింగ్ చేస్తే ఖచ్చితంగా మార్కెట్లో అనేది మంచి మూవ్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఆల్ టైమ్ హైని అబౌవ్గా క్లోజ్ అవ్వచ్చు. Already twenty six thousand two sixty అనేది ఆల్ టైమ్ హై ఇప్పుడు వరకు మన నిఫ్టీ చూస్తే. సో ఆ లెవెల్ని కానీ క్రాస్ చేసి కానీ రేపు మార్కెట్ కానీ క్లో క్లోజ్ అయితే కానీ మనకైతే మార్కెట్లో పాజిటివ్ సెంటిమెంట్ చూసి చూడొచ్చు. అండ్ పెద్ద పెద్ద ఇన్వెస్టర్స్ కూడా ఖచ్చితంగా మన మార్కెట్లో ఇన్వెస్ట్ చేయడానికి అయితే ట్రై చేస్తారు. ఇంకోటి ఏంటంటే J P Morgan company already predict చేస్తుంది ఏంటంటే టూ థౌసండ్ ట్వంటీ సిక్స్ కంతా మన నిఫ్టీ అనేది థర్టీ థౌసండ్ హిట్ అవుతుంది అని ఖచ్చితంగా చెప్తున్నారు. ఎందుకంటే ఆల్రెడీ రేట్ కట్స్ ఇవన్నీ జరుగుతున్నాయి. అండ్ మన జీడిపి డేటా అనేది రేపు రాబోతుంది, ఇది మండే మార్కెట్లో రిఫ్లెక్ట్ అవుతుంది. అండ్ ఇంకా చెప్పుకోవాలంటే ఇంట్రెస్ట్ రేట్ కట్స్ అనేవి మన యూఎస్ఏ ఇంట్రెస్ట్ రేట్ కట్స్ అనేవి డిసెంబర్ సెకండ్ వీక్లో రానున్నాయి. సో ఇవన్నీ గ్లోబల్ ఫ్యాక్టర్స్ అన్ని మన మార్కెట్స్ అనేవి ఫ్యూచర్లో ఎఫెక్ట్ చేస్తాయి ఖచ్చితంగా. ఇక గోల్డ్ ప్రైస్ విషయానికి వస్తే గోల్డ్ ప్రైస్ అయితే ఈరోజు ఫ్లాట్గానే క్లోజ్ అయింది, one lakh twenty five thousand six hundred ఉంది twenty four carat. Silver price అయితే కొంచెం పెరిగింది point five percent, one one lakh sixty thousand. Silver అయితే కొంచెం లైట్గా పెరుగుతున్నట్టు అనిపిస్తుంది. గోల్డ్ ప్రైస్ అయితే అక్కడే ఉంది ఒక వన్ వీక్గా. సో గ్లోబల్ మార్కెట్స్ అయితే ఆల్రెడీ మాట్లాడుకున్నాం. గ్లోబల్ మార్కెట్స్ అయితే ఈరోజు యూఎస్ మార్కెట్స్ హాలిడే కాబట్టి సో ఫ్లాట్ నిన్నైతే కొంచెం వన్ పర్సెంట్ దగ్గర ఇండెక్స్ అయితే నాస్డాక్ ఇండెక్స్ అయితే క్లోజ్ అయింది. బట్ అదర్ ఇండెక్సెస్ వచ్చి ఫ్లాట్గా అయితే క్లోజ్ అయ్యాయి.
ఇక్కడ డాక్స్ ఇండెక్స్ అయితే ఈరోజు ఫ్లాట్గా అయితే క్లోజ్ అయింది. సో మీకు లాస్ట్లో ఒక స్టాక్ చెప్తానన్నా కదా, అదేంటో కాదు, అపోలో మైక్రో సిస్టమ్స్. మీరు కనుక ఈ స్టాక్ని బై చేయాలనుకుంటే ఖచ్చితంగా ఈ లెవెల్ ఎప్పుడైతే ఈ లెవెల్ టూ ఎయిటీ ఈ స్టాక్ టూ ఎయిటీ పైన అయితే క్లోజ్ అవుతుందో సో ఖచ్చితంగా మీ స్టాక్ని బై చేయొచ్చు. ఎందుకంటే మంచి ఆపర్చునిటీ, ఆల్రెడీ లోలో ఉంది స్టాక్, మంచి స్టాక్ ఇది. సో ఒక న్యూస్ కూడా ఉంది. సో దీనివల్ల మీ మీకు కానీ మీరు కానీ బై చేయాలనుకుంటే ఈ స్టాక్ ఖచ్చితంగా బై చేసుకోండి. సో మన డైలీ అనాలిసిస్ మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా మన ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you so much. Like చేయండి ఖచ్చితంగా. Thank you.